హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బట్టి విక్రమార్కకి విషాదం, గుండెపోటుతో కన్నుమూత. అసలు ఏం జరిగిందన్న పూర్తి విషయాలు తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదే విధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Deputy CM Mallu Bhatti Vikramarka personal assistant Takkellapalli Srinivas 50 సంవత్సరాల వ్యక్తి సోమవారం గుండెపోటుతో చనిపోయారు. ఖమ్మం బైపాస్ రోడ్లోని టీఎన్జీఓఎస్ కాలనీలో ఆయన సొంత ఇంట్లోనే కన్నుమూశారు. ఐసీడీఎస్ అపార్ట్మెంట్లో సూపరింటెండెంట్గా పనిచేస్తున్న శ్రీనివాస్ డిప్యూటేషన్పై 6 ఏళ్లుగా బట్టి విక్రమార్కు పర్సనల్ అసిస్టెంట్గా విధులు నిర్వహిస్తున్నారు. శ్రీనివాస్ మృతి విషయం తెలుసుకున్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, అలాగే కలెక్టర్ ముజమిల్ ఖాన్, అలాగే డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క భార్య మల్లు నందిని సహా పలువురు ప్రముఖులు, ఆఫీసర్లు, టీఎన్జీఓ నేతలు శ్రీనివాస్ భౌతికాయానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. రాత్రి డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క శ్రీనివాస్ ఇంటికి చేరుకొని నివాళులు అర్పించారు. అనంతరం కుటుంబ సభ్యులను పరామర్శించారు. మరిన్ని latest updates కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.